హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి otts barfe అండి. పిల్లలు గనక sweet అప్ అడిగితే అప్పటికప్పుడు తయారు చేసుకునే sweet అండి. అది easy గా healthy గా తయారు చేసుకునే sweet అండి. అప్పటికప్పుడు మనం పది నిమిషాల్లో తయారు చేసి ఇవ్వచ్చండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు కప్పుల వరకు ఓట్స్ వేసుకోవాలండి. ఒక చిన్న కప్పుతోటి రెండు కప్పుల వరకు ఓట్స్ వేసుకోవాలి. ఈ ఓట్స్ తర్ ఈ ఓట్స్లో ఒక రెండు ఒక రెండు మూడు వరకు యాలకులు తీసుకోవాలండి. మనం రెండు కప్పుల ఓట్స్ తీసుకుంటే ఒక కప్పు వరకు మనం షుగర్ తీసుకోవాలండి. ఒకవేళ మీకు షుగర్ ఇష్టం లేకపోతే మీరు బెల్లమైనా తీసుకోవచ్చండి. ఒక నాలుగైదు వరకు యాలకులు వేసి ఈ ఓట్స్ పిండిలా పట్టుకోవాలండి. ఇట్లా పట్టుకున్న ఈ పిండిని స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టి ఆ కడాయిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇట్లా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ ఓట్స్ పిండిని అనేది దీంట్లో వేసి బాగా దోరగా వేయించాలండి. మంచి కలర్ వచ్చే వరకు, మంచి వాసన వచ్చే వరకు వేయించాలండి. అట్లా ఒక మూడు నుంచి నాలుగు నిమిషంల మధ్యలో వేయించాలండి. సిమ్లో పెట్టుకొని మనం మంచిగా వేయించి పెట్టుకోవాలండి. ఈ పౌడర్ని అనేది, ఓట్స్ పౌడర్ని అనేది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. easy గా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కనుక అడిగితే అప్పటికప్పుడు మనం sweet easy గా తయారు చేసి ఇవ్వచ్చు. ఇలా కనుక తయారు చేసి ఇస్తే చాలా బాగుంటుందండి. healthy కూడా అండి ఇది. ఇట్లా అండి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకుంటే ఇట్లా అవుతుందండి. ఇట్లా మంచిగా అయినాక పొడి పొడిగా ఇట్లా అయినాక నెయ్యిలో బాగా వేగింది కదండి, కొంచెం కలర్ కూడా ఇట్లా చేంజ్ అయిందండి. ఇప్పుడు మనం షుగర్ దాంట్లోనే వేసుకోవాలండి. ఒక కప్పు వరకు నేను షుగర్ వేసుకున్నానండి. ఈ షుగర్ వేసుకున్నాక అంతా కలపాలండి. అంతా కలుపుకొని మొత్తం మిశ్రమాన్ని అంతా మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కానీ ఈ చక్కెర అనేది కరిగే కరిగే విధంగా మనం ఏం చేయాలంటే పాలండి. ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే మనం ఓట్స్ తీసుకున్నామో అదో అదే కప్పుతోటి ఒకటి వరకు ముందుగా పాలు వేసుకోవాలండి. పాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ షుగర్ అంతా బాగా దీంట్లో కలిసే వరకు మంచిగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతుందండి. మనం పాలు వేసుకుంటే ఏంటంటే ఈ ఓట్స్ అనేది బాగా వాటర్ని పీల్చేసుకుంటుంది కాబట్టి మనం పాలు వేసుకోవాలండి. పాలు వేసుకొని ఒక కప్పు వరకు మనం పాలు వేసుకొని అట్లా కలుపుకోవాలండి. ఇంకా ఒక కప్పు పాలు అయితే సరిపోవండి. నాకైతే మొత్తం రెండున్నర కప్పుల వరకు పాలు పట్టిందండి. ఇదంతా ప్రాసెస్ అయ్యే వరకు మధ్యలో మధ్యలో ఇట్లా పాలు వేసి కలుపుకుంటూ కొంచెం నెయ్యి వేస్తూ ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ ఒక కప్పు వరకు మళ్ళీ మనం పాలు పోసుకోవాలండి. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇది అబ్జర్వ్ చేస్తుందండి. ఈ ఓట్స్ పిండి అనేది పాలను మొత్తం అబ్జర్వ్ చేస్తుందండి. మనం పాలు పోసే కొద్దీ అబ్జర్వ్ చేస్తుంది. అట్లా మనం ఒక రెండున్నర కప్పుల వరకు, మీకు వీలైతే మూడు మూడు వరకు కూడా పట్టొచ్చు చూడండి. నాకైతే రెండున్నర వరకు పట్టిందండి. ఇట్లా వేసుకుంటూ మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం ఒక చెంచా ఒక చెంచా సగం వరకు అట్లా నెయ్యి వేసుకుంటూ నేను కలుపుకుంటూ ఉన్నానండి. అట్లా రెండు నుంచి మూడు నిమిషంల మధ్య వరకు కలుపుకోవాలండి. ఇట్లా మూడు నుంచి నాలుగు నిమిషంల మధ్య వరకు ఇట్లా నెయ్యి వేసుకుంటూ ఒక రెండు కప్పుల పాల వరకు ఒకటేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలపాలండి. ఇట్లా ముద్దలాగా వస్తుందండి. లాస్ట్కు ఇట్లా ముద్దలాగా ఒక నాలుగు ఐదు నిమిషంల తర్వాత ఇట్లా మంచిగా ఇట్లా గట్టిగా ఇట్లా ముద్దలాగా వస్తుంది. అంటుకోకుండా ఇట్లా ప్యాన్కి అంటుకోకుండా ఇట్లా ముద్దలాగా వచ్చినప్పుడు ఈ ముద్దను అనేది తీసి మనం ఒక ప్లేట్కి నెయ్యి రాయాలండి. ఇట్లా నెయ్యి రాసి ఆ ప్లేట్లో అంతా మొత్తం వేసుకొని మొత్తం ఫైనల్గా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా ముద్దలాగా వస్తుంది కదండి, అంతా స్ప్రెడ్ చేసుకొని మనం ఒక టీ స్పూన్ అట్లాంటిది తీసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. అట్లా చేసుకొని మనం కత్తి తీసుకొని నైఫ్తో మంచిగా ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తాం చేస్తే మీకు మంచి మంచి వీడియోస్ పెడతానండి. ఇట్లా మనం కత్తితోటి మెల్లగానండి ఇట్లా ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఇట్లా ఇక్కడ ఒక నాలుగు అక్కడ ఒక నాలుగు ఇట్లా మనకు వీలైనంతగా ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఇంకా మనం ఒక్కొక్క పీస్ని ఇట్లా మెల్లగా తీయాలండి. నేనైతే నేను అప్పుడే తీసి చూపించానండి. మీరైతే ఒక గంట అట్లా ఒక గంటన్నర వరకు అట్లా ప్లేట్లో అట్లా ఘాట్లు పెట్టి వదిలేసి పెడితే మీకు అనేది మంచిగా పీసెస్ మంచిగా వస్తాయండి, ఈజీగా వచ్చేస్తాయి. మనం ఇట్లా ఒక ఎయిర్టెల్ డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు చాలా బాగుంటాయండి. పిల్లలు అడిగినప్పుడు మనం ఇవ్వచ్చండి. ఇట్లా తీయాలండి. నేను అప్పుడే తీసినందుకు కొంచెం ఇట్లా బ్రేక్ అయినట్లు అయినాయండి. మీరు మీరైతే మీరు ఒక గంట రెండు గంటల వరకు అట్లనే వదిలేసి తీయొచ్చండి. చాలా బాగుంటుందండి. Thank you for watching.